నమస్తే, SR7TV news కి స్వాగతం.
బి ఎన్ కండ్రిగలో ఘనంగా ఎంపీ మిధున్ రెడ్డి జన్మదిన వేడుకలు. బి ఎన్ కండ్రిగ మండల అధ్యక్షుడు కె మణినాయుడు ఆధ్వర్యంలో రాజంపేట ఎంపీ మిథునరెడ్డి జన్మదినాన్ని బి ఎన్ కండ్రిగ మండలంలో వైఎస్ఆర్సీపీ నేతల, ప్రజాప్రతినిధులు, యువత, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యవేడు ఇన్ఛార్జ్ నూకతోట రాజేష్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి బేరేంద్రరాజు, భానుప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. వారు కేక్ కట్ చేసి బాణాసంచా నడుమ వేడుకలను ప్రారంభించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సమిష్టిగా జరిపిన ఈ వేడుకలో యువత ఉత్సాహంగా పాల్గొని ఎంపీ మిథున్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నాయకులు అభినందనలు చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ఉగ్గుమూడి గురునాథం, క్రియాశీలక కార్యదర్శి గోపాల్ రెడ్డి, ఆర్టీఐ విభాగం రవిరెడ్డి, సాయినాయుడు, వైఎస్ఎంపీ బాబురెడ్డి, దేవదాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ గురవయ్య, జిల్లా క్రియాశీలక అనుబంధ విభాగాల నాయకులు జయచంద్రనాయుడు, సుదర్శన్ నాయుడు, కారణి రమణయ్య, వెంకటేశ్వర్లు, ప్రసాద్, నాగూర్ ప్రసాద్, అశోక్, సురేష్ బాలయ్య, రమేష్ నాయుడు, పెంచలయ్య యాకోబు, చంద్రారెడ్డి, సుధీర్, సర్పంచ్ కృష్ణయ్య, కత్తి సురేష్, లక్ష్మీపతిరెడ్డి, దేవదాసురెడ్డి, పరంధామయ్య, చీకోలు అశోక్, మిథున్ రెడ్డి, ఫాలోవర్ కిరణ్ యాదవ్, కారిణి వెంకటేష్, హేమంత్, కత్తి శివ, సిద్ధేశ్వర్, మురళి, కిక్ వెంకి, శేఖర్, బి ఎన్ కండ్రిగ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. SR7TV reporter Ramachandraiah.
Hare Hare
ఇటు మళ్ళీ ఇటు తిరుగుమా, ఆడు వేసుకో, ఆడు వేసుకో.